भारत माता की, भारत माता की జై శ్రీరామ్. ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి. రాయదుర్గం నియోజకవర్గంలోన, రాయదుర్గం నియోజకవర్గంలోన ఈ మూడు పార్టీల కలయిక చాలా ముఖ్యము. ఎందుకంటే దేశము అభివృద్ధిలో పోతూ ఉంటే మన రాష్ట్రమేమో చిన్నాభిన్నమయ్యి, అవకతవకలయ్యి చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. అందుకే దయచేసి మీరందరూ కూడా సమన్వయంతో పనిచేసి మన ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సమయాభావం ఉంది, సమస్యలు. అలాగే ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ప్రజల కోసం పనిచేసే పార్టీ. అలాంటి పార్టీతో ఈరోజు కూటమి ఏర్పడిందంటే మనందరము సుభిక్షంగా ఉంటాము, మనందరికీ న్యాయం జరుగుతుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో మనం ఏమైతే ఇబ్బందులు గురైనామో, కుటుంబాలు ఎంతెంత చిన్నాభిన్నమయ్యి చాలా ఇబ్బందులు గురైనామో, అటువంటి వాటినన్నింటినీ ఇప్పుడు మనము మన ఓటుతో వైఎస్ఆర్సీపీకి బుద్ధి చెప్పి మన కుటుంబాలని, మన స్వేచ్ఛను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. దయచేసి అందరూ కూడా ఈ ఎలక్షన్లోన కాలవ శ్రీనివాసులు గారిని ఘనంగా మెజారిటీతో గెలిపించే బాధ్యత మనమందరం తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మరియు భారతదేశం ఈరోజు విశ్వగురువుగా వ్యాప్తిస్తుంది. ప్రతి ఒక్క దేశము భారత్ అంటే మన పక్క చూస్తున్నారు. వ్యాక్సిన్ ఇచ్చినాము మనము, ఎంతో ఎంతో అభివృద్ధి చెందిన ప్రతి ఒక్క దేశానికి వ్యాక్సిన్ అందించి మనమందరం విశ్వగురువుగా వ్యాపిస్తూ ఉంది. విశ్వగురువు మనమే అవుతాము. మన భారతదేశం ఖ్యాతి ఇంతకు ముందు మాదిరిగా మన బ్రిటిష్ వాళ్ళు రాని ముందు మనం ఎంతైతే ముందున్నామో అంతకంటే రెట్టింపు ముందుకు ఇప్పుడు పోయే పరిస్థితి ఉంది. దయచేసి మనమందరూ పార్టీలకు అతీతంగా ఎన్డీఏ కూటమిని గెలిపించుకొని మనమందరూ కూడా దేశం కోసము, మన రాష్ట్రం కోసము, రాష్ట్ర ప్రయోజనాల కోసము. ఇంతకుముందు 5 సంవత్సరాల నుండి రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది, అప్పులలో కూరుకుపోయింది, అవినీతితో మునిగిపోయింది. ఈ పరిస్థితులు రాకుండా మనము కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అందుకనే దయచేసి మరొకసారి ఈ ఎన్డీఏ కూటమికి ఒకటే ఒకటి ధన్యవాదాలు చెప్తున్నాను. ఏమనంటే, మనము భారతదేశాన్ని ముందుకు తీసుకొని పోవాలా, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలా, నాశనం కాకూడదు. కుటుంబాలు మరియు రాష్ట్రము, దేశము, గ్రామము, గ్రామ స్వరాజ్యము అన్ని బాగుండాలంటే మనం అందరం కలిసి ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. దీన్ని అవకాశంగా తీసుకొని మనము అఖండ మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.